ఓం శ్రీ మాత్రే నమః. ఛానల్లోకి స్వాగతమండి. ఆగస్టు 4వ తేదీ ఆదివారం రోజు ఆషాఢ అమావాస్య రాబోతుంది. ఈ యొక్క అమావాస్య అనేది సామాన్యమైంది కాదు. కాబట్టి బియ్యం డబ్బాలో ఇది పెట్టండి, తరతరాలకి తరగని ఐశ్వర్యం వస్తుంది. అయితే ఆషాఢ అమావాస్యకి ఉన్నటువంటి ప్రాధాన్యత ఏంటి? ముఖ్యంగా ఆదివారం కలిసి రావటంతో ఈ రోజుకు ఎటువంటి విశిష్టత అనేది కనిపిస్తుంది. అలాగే ఈ యొక్క ఆషాఢ అమావాస్య రోజు బియ్యం డబ్బాలో ఏం పెట్టటం వల్ల మీరు ఆర్థికంగా పురోగతిని సాధించగలుగుతారు, తరతరాలకి తరగని ఐశ్వర్యం వస్తుంది, లక్ష్మీదేవి యొక్క కరుణాకటాక్షాలు ఏ విధంగా మీకు కలుగుతాయి, ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఈ 2024వ సంవత్సరంలో ఆషాఢ అమావాస్య అనేది ఆగస్టు 4వ తేదీ ఆదివారం రావటం జరిగింది. అయితే ఈ రోజుకు చాలా విశిష్టత అనేది కనిపిస్తుంది. అయితే ఆషాఢ మాసం చాలా పరమ పవిత్రమైన మాసం. ఈ యొక్క ఆషాఢ మాసంలో శ్రీ మహావిష్ణువును పూజించటం చాలా విశిష్టమైన ఫలితాలను మీకు ఇస్తుంది. అలాగే ఈ యొక్క మాసంలో మట్టి కుండ కాని, గొడుగు కాని, ఉప్పు కాని, జామకాయలు కాని దానం చేస్తే ఎంతో పుణ్యం లభిస్తుంది. శాస్త్రాల ప్రకారం ఈ నెలలో ఎక్కువగా యాగాలు కూడా చేయాలి. ఈ నెల నుంచే వర్షాకాలం కూడా ప్రారంభమవుతుంది. అందుకే ఈ మాసంలో హవనం లేదా యాగం నిర్వహించటం వల్ల హానికరమైన కీటకాలు, గాలి, నీటి నుండి వచ్చే ఇన్ఫెక్షన్ల నుండి కూడా మనం తప్పించుకోవచ్చు. ఆషాఢ మాసంలో సూర్యుణ్ణి, అంగారకుణ్ణి పూజించటం ద్వారా శక్తి స్థాయి కూడా మెరుగుపడుతుంది. అయితే ఈ యొక్క మాసంలో శ్రీ మహావిష్ణువుతో పాటు ఈశ్వరుడు, హనుమంతుడు, సూర్యదేవుడు, అంగారకుణ్ణి కూడా పూజించాలి. ఎవరి జాతకంలో అయితే కుజుడు, సూర్యుడు బలహీనంగా ఉంటాడో ఆషాఢంలో శివుడు, శ్రీహరితో పాటు దుర్గాదేవిని కూడా వారు పూజించాలి. ఈ మాసంలో సూర్యోదయం కంటే ముందే నిద్రలేచి స్నానం చేసి సూర్యుడికి అర్ఘ్యం సమర్పించటం వల్ల శారీరక బాధలు అన్నీ కూడా తొలగిపోతాయి. అయితే ఆషాఢ అమావాస్య సమయంలో పూర్వీకులను స్మరించుకుంటూ శ్రాద్ధకర్మలు, తర్పణం నిర్వహించాలి. ఇలా చేయటం వల్ల పూర్వీకుల అనుగ్రహం కూడా పొందవచ్చు. సూర్య భగవానుణ్ణి పూజించేటప్పుడు గాయత్రి మంత్రాన్ని 10 సార్లు జపించాలి. అలాగే ఈ యొక్క ఆషాఢ అమావాస్య రోజు శివాలయానికి వెళ్లి పూజలు చేయటం వల్ల కూడా కాలసర్ప దోషం తొలగిపోయి శివుడి యొక్క అనుగ్రహం లభిస్తుంది. అలాగే ఈ యొక్క ఆషాఢ అమావాస్య రోజు కొన్ని ప్రత్యేకమైన పరిహారాలు పాటించడం ద్వారా కూడా మీకు ఆర్థిక పురోగతి కలుగుతుంది. ఆ లక్ష్మీదేవి యొక్క కరుణా కటాక్షాలు ఎల్లవేళలా మీకు తోడుగా ఉంటాయి. ముఖ్యంగా ఈ యొక్క ఆషాఢ అమావాస్య అనేది ఈసారి అంటే 2024వ సంవత్సరంలో ఆగస్టు 4వ తేదీ ఆదివారం రోజు రావటం జరిగింది. అంటే ఆషాఢ అమావాస్యకి ఎంతటి ప్రాధాన్యత ఉంటుందో మనం తెలుసుకున్నాం. అలాగే ముఖ్యంగా ఆదివారంతో కలిసి రావటం మూలంగా ఈరోజు మరింత ప్రత్యేకతను సంతరించుకుందని చెప్పటంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. ఎందుకంటే మనం కొన్ని రకాల పరిహారాలు పాటించడానికి ఆదివారాన్ని ప్రత్యేకంగా కేటాయించుకుంటాం. పరిహారాల కోసం ప్రత్యేకించబడిన రోజు. అలాగే అమావాస్య తిథితో కలిసి రావటం మూలంగా ఈ రోజుకు మరింత ప్రాధాన్యత అనేది కనిపిస్తుంది. కాబట్టి ఈ రోజున మీరు చేసేటటువంటి ఈ చిన్న పరిహారం మీకు ఖచ్చితంగా మేలు చేస్తుంది. మీ జీవితంలో ఉన్నటువంటి దరిద్రాలను, దుఃఖాలను అన్నింటినీ కూడా బయటకు పంపిస్తుంది. దానికోసం మీరు బియ్యం డబ్బాలో ఇది ఒక్కటి పెట్టండి చాలు, తరతరాలకి తరగని ఐశ్వర్యం మీకు ఖచ్చితంగా కలుగుతుంది. అయితే బియ్యం ఆ యొక్క బియ్యంతోనే అన్నం వండుకుంటాం. అన్నం పరబ్రహ్మ స్వరూపం. అలాగే అన్నాన్ని మనం అన్నపూర్ణాదేవితో కూడా కొలుస్తాం. అన్నానికి ఎంత ప్రాధాన్యత ఉంటుందో మనకందరికీ కూడా తెలుసు. అన్నదానం మహాదానం. ఇంతటి ప్రాధాన్యత కలిగినటువంటి అన్నాన్ని మనం బియ్యంతోనే వండుకుంటాం కాబట్టి బియ్యం డబ్బాకి కూడా చాలా ప్రాముఖ్యతను ఇవ్వాల్సి ఉంటుంది. బియ్యం విషయంలో నిర్లక్ష్యం చేయకూడదు. అలాగే అక్షింతలను అంటే మనం పూజల్లో వాడుకునేటటువంటి అక్షింతలను కూడా ఈ యొక్క బియ్యంతోనే తయారు చేసుకుంటాం. కాబట్టి బియ్యం డబ్బా విషయంలో చాలా జాగ్రత్తలు పాటించాలి. కొంతమంది బియ్యం కింద పడితే వాటిని అలాగే కాళ్లతో తొక్కుతూ వెళ్తూ ఉంటారు. ఆ విధంగా అస్సలు చేయకూడదు. ఎందుకంటే మీరు ఈ విధంగా బియ్యాన్ని కానీ లేకపోతే వండిన అన్నం కింద పడ్డా సరే వాటిని కనుక కాళ్లతో తొక్కారంటే సాక్షాత్తు అన్నపూర్ణాదేవిని అవమానించినట్లే. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ పని మీరు అస్సలు చేయకూడదు. బియ్యం విషయంలో సరైన జాగ్రత్తలు పాటించాలి. ఎప్పుడూ కూడా డబ్బాల్లో పోసి ఉంచుకోవటమే ఉత్తమం. అంటే కొంతమంది సంచుల్లో అదేవిధంగా వదిలేస్తూ ఉంటారు. కానీ బియ్యాన్ని డబ్బాలో పోసుకుంటేనే అవి పురుగులు పట్టకుండా కూడా ఉంటాయి. అయితే ఈ యొక్క బియ్యం విషయంలో మీరు చాలా రకాల జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే అన్నం పరబ్రహ్మ స్వరూపం కాబట్టి. అయితే ఈ యొక్క బియ్యం డబ్బాలో ఈ ఒక్కటి పెట్టడం వల్ల తరతరాలకి తరగని ఐశ్వర్యం మీకు వస్తుంది. ఈ యొక్క పరిహారం కోసం మీరు చేయాల్సింది ఏమిటి అంటే ఉదయం సమయంలో ఇల్లంతా కూడా శుభ్రపరచుకొని మీరు ఖచ్చితంగా పూజ చేసుకోవాల్సి ఉంటుంది. అమావాస్య తిథి రోజు మీరు ఖచ్చితంగా ఇంట్లో దీపారాధన చేయాలి. ఎందుకంటే ప్రతికూల శక్తులు ఈ రోజు ఎక్కువగా తిరుగుతుంటాయని మనలో ప్రతి ఒక్కరికి కూడా తెలుసు. ఎటువంటి నెగటివ్ ఎనర్జీ మన ఇంట్లోకి రాకుండా ఉండాలంటే ఖచ్చితంగా దీపారాధన చేసుకోవాలి. ఇంట్లో సాంబ్రాణి ధూపం కూడా మీరు వేసుకోవాలి. ఈ విధంగా ఉదయం సమయంలో పూజ చేసుకోండి.
సాయంత్రం 6 గంటలలోపు ఈ యొక్క బియ్యం డబ్బాలో ఈ వస్తువును పెట్టండి. చక్కటి ఫలితాలు మీరు పొందుకుంటారు. అయితే ఉదయం మీరు పూజ చేసుకున్నారు, సాయంత్రం 6 గంటలలోపు మీకు వీలైన సమయంలో బయటి వ్యక్తులు ఎవరూ కూడా చూడకుండా ఈ చిన్న పరిహారం చేసుకోండి. దానికోసం మీరు చేయాల్సింది ఏమిటి అంటే కనుక ఒక ఎరుపు రంగు వస్త్రాన్ని తీసుకోండి. ఆ యొక్క వస్త్రం అనేది చేతి రుమాలు కంటే చిన్నగా ఉన్నా పర్వాలేదండి. ఆ ఎరుపు రంగు వస్త్రంలో 9 వక్కలు వేయండి. 9 అంటే కనుక నవదుర్గలకు సంకేతం. ఈ యొక్క 9 వక్కలను ఆ యొక్క ఎరుపు రంగు వస్త్రంలో వేసిన తర్వాత ఒక 2 లవంగాలు వేయండి. తర్వాత కర్పూరం బిళ్ళలు రెండింటిని వేయండి. ఆ తర్వాత 2 లవంగాలు వేయండి. ఈ విధంగా వేసిన తర్వాత 5 లక్ష్మీ గవ్వలు కూడా దాంట్లో వేయండి. ఈ విధంగా వేసిన తర్వాత వాటన్నింటినీ కూడా ఒక మూటలాగా కట్టేసి ఆ యొక్క మూటను తీసుకుని వెళ్లి మీ 2 చేతులతో పట్టుకొని మీరు లక్ష్మీదేవి ఫోటో ముందు దీపాన్ని వెలిగించి మీరు నమస్కారం చేసుకోండి. అంటే మీ యొక్క సంకల్పం చెప్పుకోండి. మీ ఇంట్లో ఉన్నటువంటి దరిద్ర బాధలు, దుఃఖాలు, కష్టాలు అన్నీ కూడా తొలగిపోవాలి. మీకు మీ కుటుంబ సభ్యులకు ఎటువంటి సమస్యలు ఉన్నాయో వాటి నుండి మీకు విముక్తి కలగాలి. అలాగే ఆర్థికంగా మేము పురోగతి సాధించాలి. మా జీవితంలో ఎటువంటి కష్టాలు ఉన్నాయో ఆ కష్టాలన్నింటికీ పరిష్కారం చూపించమని మీరు ఆ లక్ష్మీదేవికి మనసులో సంకల్పం చెప్పుకొని ఆ యొక్క మూటను తీసుకుని వచ్చి మీ ఇంట్లోని బియ్యం డబ్బా అంటే వంటగదిలో బియ్యం డబ్బా ఎక్కడైతే ఉంటుందో దాంట్లో అడుగు భాగాన ఈ యొక్క మూటను పెట్టేసేయండి. పైనుండి యథావిధిగా మీరు బియ్యాన్ని ప్రతిరోజు వాడుకోవచ్చండి. ఈ విధంగా ఈ చిన్న పరిహారం కనుక మీరు చేశారంటే ఖచ్చితంగా మీ జీవితంలో శుభ ఫలితాలను చూస్తారు. అలాగే ముఖ్యంగా మరొక శుభతిథి ఉన్నటువంటి రోజు ఈ పరిహారం చేసేంత వరకు కూడా ఆ మూటను అలాగే వదిలేయవచ్చు. అయితే ఈ యొక్క పరిహారం మీరు కనుక చేస్తే మీ జీవితంలో సకల సంపదలకు లోటు అనేది ఉండదు. లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం మీకు ఖచ్చితంగా కలిగి తీరుతుంది. ఎందుకంటే ఆ యొక్క వస్త్రంలో వేసినటువంటి వస్తువులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా లక్ష్మీదేవికి ప్రియమైన వస్తువులు. కాబట్టి ఆ మూట ఏదైతే ఉందో ధనాకర్షణ స్వభావాన్ని పొందుకుంటుంది. మీ ఇంట్లోకి ధనం ఆకర్షించబడుతుంది. ధనధాన్యాలకు ఎటువంటి కొదువ అనేది ఉండదు. మీ యొక్క జీవితంలో, మీ కుటుంబ సభ్యుల యొక్క జీవితంలో ఎటువంటి కష్టాలు, బాధలు ఉన్నా కానీ వాటికి పరిష్కారం లభించి ఆర్థికంగా ఊహించలేనటువంటి గణనీయమైన పురోగతిని మీరు సాధిస్తారు. చూశారు కదండి, ఆగస్టు 4వ తేదీ ఆదివారం రోజు ఆషాఢ అమావాస్య వచ్చింది. బియ్యం డబ్బాలో ఏం పెట్టటం వల్ల తరతరాలకు తరగని ఆస్తి వస్తుందో తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్.